Friends, Mana dabbulu Mana lekkalu అనే యాప్ ఏ విధంగా చేయాలనేది ఒకసారి మనం చూద్దాము. ముందుగా మనం ప్లే స్టోర్ నుంచి మన డబ్బులు మన లెక్కలు అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ సెర్ప్ సింబల్ చూసుకొని ఆ సింబల్ ప్రకారంగా పసుపు కలర్ సింబల్ ఏదైతే వస్తుందో మహిళ చేతి గుర్తులతో సింబల్ ఓపెన్ అవుతుందో ఆ సింబల్ తోటి ఓపెన్ చేసుకుంటాము. ఓపెన్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసిన లాగిన్ ఐడి నెంబర్కి సభ్యురాలకి ఏవైతే ఇరవై అంకెల ఐడి నెంబర్ ఉందో ఆ ఇరవై అంకెల ఐడి నెంబర్ని ఎంటర్ చేస్తాము. ఈ ఇరవై అంకెల ఐడి నెంబర్ ఓపెన్ చేసిన తర్వాత లాగిన్ పాస్వర్డ్ చివరి నాలుగు నెంబర్లు పాస్వర్డ్. ఇది ఏ విధంగా ఓపెన్ అయిన వెంటనే లాగిన్ అయిన వెంటనే సభ్యురాలు ఈ సమాచారం అని చూపిస్తుంది. ఈ ఈ సమాచారం మీద క్లిక్ చేస్తే సభ్యుల యొక్క ప్రతి సంఘంలో ఉన్న మన డబ్బులు మన లెక్కల వివరాలు ఆ సంఘానికి సంబంధించి ఆ సభ్యురాల వివరాలన్నీ ఓపెన్ అవుతాయి. జిల్లా పేరు, మండలం పేరు, మండలంతో పాటు ఆ సభ్యురాలి గ్రామ సంఘం పేరు, SHG పేరు, SHG యొక్క ఐడి నెంబరు, మొత్తం సభ్యులు ఎంతమంది ఉన్నారు, సంఘంలో ఉన్న సభ్యుల వివరాలన్నీ ఓపెన్ అవుతాయి. ఈ విధంగా ఓపెన్ అయ్యేటప్పుడు మనం ఎవరు కావాలంటే వాళ్ళ వివరాలన్నీ ఇలా స్క్రీన్ స్క్రోల్ చేసుకొని వివరాలు చూసుకోవచ్చు. వివరాలు చూసుకున్నప్పుడు బ్యాంక్ లోన్ ఎంత ఉంది, ఆ సభ్యురాలకు సంబంధించి ఉన్నతి లోన్ ఏమైనా ఉందా, శ్రీనిధి లోన్ ఏముందా, అంతర్గత అప్పులు ఏమైనా ఉన్నాయా అనే వివరాలన్నీ కూడా ఓపెన్ అవుతాయి. ఈ సభ్యురాలకు సంబంధించిన పూర్తి వివరాలన్నీ ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఈ సభ్యురాలకు సంబంధించి ఎలాంటి అప్పు ఉందనేది స్క్రీన్ పక్కకు జరిపితే అప్పు యొక్క నిల్వ ఎంత ఉంది, చెల్లించవలసిన వాయిదాలన్నీ అన్ని వివరాలు మన డబ్బులు మన లెక్కలు అనే స్క్రీన్ మీద రెడ్ కలర్లో మీకు ముందుగానే కనిపించింది. ఆ విధంగా అక్కడ ఓపెన్ చేసి చూస్తాం. చూసిన తర్వాత ఈ సభ్యురాలకు సంబంధించిన ఇంకా వివరాలు ఏమైనా మాడిఫై చేయాలి అనుకుంటే మాత్రం ఎక్కడా మనం మాడిఫై చేయడానికి కానీ ఎడిట్ చేయడానికి కానీ అవ్వదు. ఏదైతే వివోఏ గ్రామ సంఘంలో వివోఏ ఓపెన్ నమోదు చేసిందో ఆ వివరాలు మాత్రం ఇక్కడ ఓపెన్ అవుతాయి. ఈ సమాచారం ఓపెన్ చేసినప్పుడు ఈ స నా వివరాలు అనే ఒక స్క్రీన్ ఓపెన్ అవుతుంది. ఆ స్క్రీన్ మీద క్లిక్ చేస్తే ఆ సభ్యురాల యొక్క వ్యక్తిగత వివరాలు కూడా ఓపెన్ అవుతాయి. వ్యక్తిగత వివరాలు అంటే సభ్యురాల సంఘంలో ఉన్న ఐడి, సంఘంలో చేరిన వివరాలు, గ్రామ పంచాయతీ పేరు, వివో ఐడి, వి వివో పేరు, ఈ సభ్యురాలి ఐడి, సభ్యురాలి యొక్క వివరాలన్నీ కూడా సభ్యురాల సంఘంలో చేరిన తేదీ, అన్ని వివరాలు ఓపెన్ అవుతాయి. అదేవిధంగా సభ్యురాలకు సంబంధించిన పొదుపు వివరాలు ఓపెన్ చేసుకుంటే సభ్యురాల పొదుపు వివరాలు చూడండి, ఇక్కడ బ్లూ కలర్లో టిక్ మార్క్ కనిపిస్తుంది. అక్కడ దాని మీద క్లిక్ చేస్తే ఆ వివరాలన్నీ ఓపెన్ అవుతాయి. ఇక్కడ పొదుపు వివరాలు మనకి స్క్రీన్లో వాయిస్లో చెప్పాలనుకునే మనకి తెలీదు, చదవలేకపోతున్నాం అనుకుంటే వాయిస్లో కావాలనుకుంటే వాయిస్ ఆప్షన్ కూడా పెట్టుకోవచ్చు. వాయిస్ ఆప్షన్ పెట్టుకుంటే వాయిస్లో అన్ని వివరాలు మనకి చదివి వినిపిస్తుంది. ఈ చదివి వినిపించేటప్పుడు సభ్యురాలు అప్పు వివరాలు ఏంటి, శ్రీనిధి, ఆ అప్పు ఏ రకం, వడ్డీ ఎంత, అప్పు వాయిదాలు ఎంత, ఎన్ని వాయిదాలు వడ్డీ చెల్లించాలి, ఇంకా ఎన్ని వాయిదాలు చెల్లించవలసి ఉంది, చెల్లించవలసిన అప్పు నిల్వ ఎంత, చెల్లించవలసిన వాయిదాలు ఎన్ని, ఈ అన్ని వివరాలు ఒకసారి మనకి నా పొదుపు వివరాల దగ్గర క్లిక్ చేస్తే మీకు అన్ని వివరాలు ఓపెన్ చేసి చెప్తుంది. అదేవిధంగా నా గ్రూపు సమాచారం మీద క్లిక్ చేస్తే నా గ్రూపుకి సంబంధించిన వివరాలన్నీ కూడా ఇక్కడ చూడండి. జిల్లా, మండలం, గ్రామ సంఘం SHG, SHG లో ఉన్న సభ్యులు, సంఘం ప్రారంభించిన తేదీ, SHG ప్రారంభించిన తేదీ, ఖాతా వివరాలు, ఇవన్నీ కూడా స్క్రీన్లో మనకి ఎంతమంది సభ్యులు ఉన్నారో సంఘంలో అంతమంది సభ్యుల పేర్లు మాత్రమే ఓపెన్ అవుతాయి. ఆ సభ్యుల యొక్క వ్యక్తిగత వివరాలు మనకి కనిపించవు. ఆ సభ్యురాలు ఇంకొక సభ్యురాల యొక్క వ్యక్తిగత వివరాలు కనిపించాలనుకుంటే మరలా ఆ సభ్యుల యొక్క ఇరవై అంకెల ఐడి నెంబర్ ఓపెన్ చేసి చివరి నాలుగు అంకెలు పాస్వర్డ్ ఓపెన్ చేస్తే మరలా ఆ సభ్యురాల యొక్క వివరాలు ఓపెన్ అవుతాయి. అదేవిధంగా సభ్యురాలి యొక్క నా గ్రూపులో పొదుపు వివరాలు, గ్రూప్ మొత్తం పొదుపు ఎంత ఉంది అనే వివరాలు తెలుసుకోవాలైనా ఇక్కడ గ్రూప్ వివరాలు ఓపెన్ చేయొచ్చు. గ్రూపుకి ఎన్ని రకాల అప్పులు అయితే ఉన్నాయో అన్ని రకాల అప్పులు ఇక్కడ కనిపిస్తాయి. ఆ బ్లూ కలర్లో కనిపించే టిక్ మీద క్లిక్ చేస్తే ఆ శ్రీనిధి అప్పు అయితే శ్రీనిధి, బ్యాంక్ అప్పు అయితే బ్యాంక్ అప్పు మీద క్లిక్ చేస్తే ఆ వివరాలు కూడా మనకు స్క్రీన్లో క్లియర్గా కనిపిస్తాయి. కనిపించిన తర్వాత ఆ వివరాలన్నీ మనం స్క్రోల్ చేసుకొని చూసుకోవచ్చు. మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎక్కడ ఎడిట్ చేయడానికంటే అవ్వదు. ఇది ఓన్లీ వివోఏ ఏమైతే నమోదు చేశారో గ్రామ సంఘం మీటింగ్లో, చిన్న సంఘం మీటింగ్లో ఏవైతే నమోదు చేశారో ఆ వివరాలు మాత్రమే ఇక్కడ నమోదు కనిపిస్తుంది. ఆవిడ కరెక్ట్గా ఎంటర్ చేస్తే మనకి వివరాలన్నీ కరెక్ట్గా వస్తాయి. ఒకవేళ ఏమైనా తప్పులు చేసినా, తప్పు జరిగినప్పుడు ఆవిడ దృష్టికి మనం తీసుకొచ్చి నాది ఇలా తప్పు చూపిస్తుంది, ఎందుకు తప్పు చూపించావని చెప్పేసి ఆవిడ మీద మనం రిపోర్టింగ్ చేయవచ్చు, కంప్లైంట్ చేయవచ్చు. అక్కడ కంప్లైంట్ చేయడానికి కూడా ప్రత్యేక ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ చేయకుండా ముందుగానే మనం అందుబాటులో ఉన్న వివోఏ కాబట్టి అందుబాటులో వివోఏతో ఒకసారి మాట్లాడి నా వివరాలు ఎందుకు తప్పు చూపిస్తున్నావు అని చెప్పేసి ఒకసారి చూపించుకోవడానికి కూడా అవుతుంది. చెల్లించవలసిన అప్పు నిల్వ నిల్వలు చూపిస్తుంది. చివర చెల్లించవలసిన వాయిదా, చివరిసారిగా మనం చెల్లించిన వాయిదా ఎంత కూడా మనకు వివరాలన్నీ కూడా ఇక్కడ ప్రతి వివరము మన సంఘానికి సంబంధించిన వివరాలు, మన వ్యక్తిగత వివరాలు, సభ్యురాలకు సంబంధించిన వ్యక్తిగత అప్పులు, పొదుపులు అన్నీ కూడా ఇక్కడ కనిపిస్తాయి. మనం నా పొదుపులు, నా గ్రూపుకు సంబంధించిన వివరాలన్నీ నమోదు చేసుకోవచ్చు, చూసుకోవచ్చు. అదేవిధంగా మీరు సంఘానికి సంబంధించి ఏమైనా ఉత్పత్తులు తయారు చేస్తే, ప్రత్యేకంగా ఏమైనా ఉత్పత్తులు తయారు చేస్తే ఆ ఉత్పత్తులకు సంబంధించిన వివరాలు అంటే మీరు ఏమైనా చెకోడీలు తయారు చేస్తారు, లేకపోతే ఏమైనా కొవ్వొత్తులు తయారు చేస్తారు, లేకపోతే ఏమైనా జీడిపప్పు ప్యాకింగ్ చేస్తారు, ఏమైనా గ్రేడింగ్ చేస్తూ ఉంటారు. ఎలాంటి పని చేసినా అక్కడ ఆ పనికి సంబంధించిన వివరాలు ఓపెన్ చేసుకోవచ్చు. నా ఉత్పత్తి నమోదు అంటే మీరు వ్యక్తిగతంగా మీరు ఏమైనా ఇంటి దగ్గర చెకోడీలు తయారు చేసి కానీ, ఇంటి దగ్గర ఏమైనా కొత్త ఉత్పత్తులు ఏమైనా తయారు చేస్తే దానికి సంబంధించిన వివరాలు ఇక్కడ నమోదు చేసుకోవచ్చు. దీన్నే నా ఉత్పత్తులు అనే దాని మీద నమోదు చేసుకోవచ్చు. అలాగే సర్వీసెస్, మీకు ఏమైనా సేవలు కావాలి అనుకున్నప్పుడు మీరు ఏమైనా సేవలు పొందాలి, మీకు ప్లంబింగ్ ఇంట్లో ఏదైనా విద్యుత్ సేవలు కానీ, ఏదైనా సర్వీస్ కావాలి, ఏసీ రిపేర్కి కానీ ఏదైనా సేవ కావాలనుకున్నప్పుడు ఇక్కడ నాకు పలానా అవసరం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మన సంఘాల్లో ఉన్న సభ్యులకి ఆ వివరాలు వెళ్తాయి. వాళ్ళు అక్కడ వాళ్ళు అందుబాటులో ఉన్న వాళ్ళు మనకు వచ్చి ఆ సర్వీస్ ఇవ్వడానికి తక్కువ ఖర్చుతోటి మనకు సర్వీస్ పొందడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇది నా ఉత్పత్తి నమోదు చేసే విధానంలో చూడండి, ఊరగాయలు తయారు చేసే వాళ్ళు ఉండొచ్చు, కూరగాయలు తయారు అమ్మి అమ్మకం ఉండే వాళ్ళు ఉండొచ్చు, పండ్లు తయా అమ్మే వాళ్ళు ఉండొచ్చు, పాల ఉత్పత్తులు తయారు చేసే వాళ్ళు ఉండొచ్చు. ఇలా ఎవరైతే ఉన్నారో వాళ్ళని నా ఉత్పత్తిలో నమోదు చేసుకొని అక్కడ మన స్క్రీన్లో సబ్మిట్ చేసి దానికి సంబంధించిన యూనిట్ ఏదైతే ఉందో ఆ యూనిట్కి సంబంధించిన ఫోటో కూడా అప్లోడ్ చేస్తే ఇక్కడ నా ఉత్పత్తి అందులో నమోదు చేసుకోవచ్చు. అలాగే ఫిర్యాదుకు సంబంధించి ప్రత్యేకంగా ఫిర్యాదు ఏంటి అనేది వాయిస్ రూపంలో పంపించవచ్చు. అక్కడ వాయిస్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మన ఫిర్యాదు కూడా పంపించవచ్చు. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి చాలా వరకు సంఘాల్లో లావాదేవీలన్నీ పారదర్శకంగా ఉంటాయి. ఈ పారదర్శకంగా ఉండడం వల్ల సభ్యులకి సంఘాల పట్ల అవగాహన అన్నీ ఉంటుంది. మనకి ఎలక్ట్రానిక్ కానీ ఈ సేవలు ఈ సేవ ఏవైతే ఉన్నాయో ఆ సేవలన్నీ మనకు అందుబాటులోకి వస్తాయి. ప్రతి ఒక్కరికి డిజిటల్ లావాదేవీల పట్ల డిజిటల్ పట్ల ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి. అదేవిధంగా మన ఫోన్పేలు కానీ ఇలాంటి లావాదేవీలు చేసినప్పుడు ముఖ్యంగా ఎవరైనా ఓటీపీలు అది అడిగినప్పుడు మాత్రం ఓటీపీలు అవి మనం వెంటనే చెప్పకూడదు. అవి చెప్పకుండా ఉంటే మన డబ్బులు కానీ ఏవైనా మోసపోకుండా ఉంటాయి. మనం కష్టపడిన కష్టార్జితం ఏ విధంగా ఎక్కడికి వెళ్తుంది అనేది మనం చూసుకోవడానికి మన పొదుపులు అప్పులు అనే వివరాలన్నీ కూడా ఇందులో నమోదు చేసుకోవచ్చు. చేసినందుకు దా చూసినందుకు ధన్యవాదాలు.